13వ అధ్యాయం. శ్రీగురుని కథ విని పులకించిపోయిన నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి, స్వామీ, శ్రీగురుని చరిత్ర ఎంత విన్నా తనివి తీరడం లేదు. అజ్ఞానాంధకారంలో దారి కనిపించకున్న నాకు జ్ఞానజ్యోతి అయి మీరే శ్రీగురుణ్ణి చూపారు. మీ బోధ వలన నాకు నిరంతర గురుస్మరణ కుదురుతోంది. మీరు చేసిన మేలు నేను ఎన్నటికీ మరువను అన్నాడు. సిద్ధయోగి సంతోషించి, నాయనా, శ్రీగురుని పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి. నీ జన్మ ధన్యమయ్యింది అని ఆశీర్వదించి శ్రీగురుని గురించి ఇలా చెప్పసాగాడు. శ్రీగురుని శిష్యులలో సిద్ధుడనబడే నేను, మాధవుడు, బాలుడు, ఉపేంద్రుడు, జ్ఞానజ్యోతి, సదానందుడు, కృష్ణుడు అనే ఏడుగురము స్వామికి ముఖ్య శిష్యులము. మా అందరి పేర్లకు చివర సరస్వతి అనే బిరుదుంటుంది. శ్రీగురుడు మమ్ములను మరికొందరు శిష్యులను వెంటపెట్టుకుని అనేక తీర్థాలు క్షేత్రాలు పావనం చేస్తూ దక్షిణదేశం తిరిగివచ్చి పూర్వాశ్రమంలో తమ జన్మస్థానమైన కారంజా నగరం చేరారు. అప్పుడు వారి తల్లిదండ్రులు, తోబుట్టువులు ఆయన రాకకెంతో సంతోషించారు. స్థానిక జనమంతా ఆయనను దర్శించి పూజించారు. వారిలో బ్రాహ్మణులందరూ స్వామిని తమ ఇంటికి భిక్షకు ఆహ్వానించారు. శ్రీగురుడు అందరి ఆహ్వానాలు అంగీకరించి ఒకే సమయంలో అనేక రూపాలలో అందరి ఇళ్లకు వెళ్లి భిక్ష తీసుకున్నారు. అందరూ ఆ లీలకు ఆశ్చర్యపడి ఆయన సర్వవ్యాపకుడైన భగవదవతారమని గుర్తించారు. అంబ తన భర్తతో, నాథా, క్రిందటి జన్మలో లోకపూజ్యుడైన కొడుకు కావాలని నేను శ్రీపాదస్వామిని పూజించి వారి ఆదేశానుసారం శని ప్రదోష పూజ చేశాను. ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా జన్మ సార్థకమయ్యింది అని చెప్పింది. అప్పుడా దంపతులు తమను సంసార సాగరం నుండి ఉద్ధరించమని ఆయనను కోరారు. అప్పుడు శ్రీగురుడు, ఏ వంశంలో ఉత్తముడైన సన్యాసి జన్మిస్తాడో ఆ వంశంలోని 42 తరాల వారు తరిస్తారు. ఆ కులమంతటికీ బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. అంతకు ముందు నరకములో పడిన పితృదేవతలు కూడా బ్రహ్మలోకం పొందుతారు. మీ ఇంట నేను జన్మించాను గనుక మీకు బ్రహ్మపదం లభిస్తుంది. మీ పిల్లలు పూర్ణాయుష్మంతులై అష్టైశ్వర్యవంతులై సుఖంగా జీవిస్తారు. మీరు వారి బిడ్డలను మనువలను చూడగలుగుతారు. చివరి దశలో క్షేత్రాలన్నిటిలో ఉత్తమమైనది, వేదాల చేత కీర్తించబడినది అయిన కాశీలో మీరు నివసిస్తారు. మీకు ఎట్టి చింత అవసరం లేదు అని అభయమిచ్చాడు. అప్పుడు పూర్వాశ్రమంలో స్వామివారి సోదరి అయిన రత్న ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు కూడా సంసార తాపత్రయం తొలగించి నిర్లిప్తత ప్రసాదిస్తే తపస్సు చేసుకుంటాను అని ప్రార్థించింది.
అమ్మా, స్త్రీలలో గల ఓర్పు, ప్రేమ, క్షమ, త్యాగము, సేవ, ధారణ, మేధస్సు మొదలైన 7 గుణాలు దైవగుణాలు. అటువంటి స్త్రీలు తమ భర్తను, బిడ్డలను మాతృమూర్తి వలె ఆదరిస్తూ త్యాగనిరతితో కుటుంబ ఆనందానికి పట్టుకొమ్మలై నిలిచి తమ జీవితాలను తరింపజేసుకుంటారు. ఇదే నీకు ఉత్తమమైన మార్గము అని అన్నాడు. అప్పుడామె, స్వామీ, మీరు త్రికాలజ్ఞులు. నా ప్రారబ్ధమెలా ఉన్నదో, నా భవిష్యత్ ఏమిటో తెలపండి అని కోరింది. శ్రీగురుడు ఇలా అన్నాడు. అమ్మా, నీ సంస్కారం తామసికమైనది. పూర్వజన్మలో అన్యోన్యంగా ఉన్న దంపతులకు తగవు పెట్టి వారిని విడదీశావు. అందువలన ఈ జన్మలో నీ భర్త నిన్ను విడిచి వెళ్ళిపోతాడు. గత జన్మలో నీవు ఆవును కొట్టి చంపావు. అందువలన నీకీ జన్మలో కుష్ఠురోగమొస్తుంది అని చెప్పాడు. వెంటనే రత్న భయంతో ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి, గురుదేవా, నన్ను రక్షించండి అని వేడుకున్నది. శ్రీగురుడు ఆమెను ఓదార్చి, అమ్మా, మా అనుగ్రహం వలన ఈ కర్మఫలం నీవు వృద్ధాప్యంలో అనుభవిస్తావు. నీకు కుష్ఠురోగం వచ్చినప్పుడు మా దర్శనమవుతుంది. నీకు కుష్ఠురోగం పొడచూపగానే దక్షిణ దిక్కు ఉన్న భీమానదీ తీరంలోని పాపవినాశ క్షేత్రానికి వెళ్ళు. భీమా అమరజా నదీ సంగమం దగ్గరనున్న గంధర్వపురంలో ఆ తీర్థమున్నది అని చెప్పి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసికకు బయలుదేరారు. నామధారక, ఈ పరమ పవిత్రమైన గోదావరి నదిని వృద్ధగంగా అంటారు. దాని ఒడ్డున ఎన్నో పుణ్యతీర్థాలున్నాయి. అదెలా వచ్చిందో చెబుతాను విను. పూర్వం మునులు భూమిపై వడ్లు చల్లి తమ తపోమహిమ వలన ఆ రోజే పంట పండించుకునేవారు. ఒకరోజు బ్రహ్మర్షి అయిన గౌతముడు వడ్లు చల్లి తపస్సుకు కూర్చున్న సమయంలో మునులందరూ సమావేశమై ఈయనకొక సంకటం కల్పిస్తే ఈయన మనందరి కోసము గంగను భూలోకానికి తీసుకురాగలడు. జీవులన్నిటికీ ఆ నదీ స్నానం వలన సద్గతి లభిస్తుంది అని నిశ్చయించుకున్నారు. అందరూ కలిసి ఒక ఆవును, దూడను దర్భలతో తయారుచేసి తమ తపశ్శక్తితో వాటికి ప్రాణం పోసి గౌతముని పంట చేనుపైకి తోలారు. అనుష్ఠానం చేసుకుంటున్న గౌతముడు ఆవును చూసి తన చేతిలోని దర్భతో దాన్ని అదిలించాడు. వెంటనే ఆ ఆవు మరణించింది. గోహత్య చేసినందుకు ప్రాయశ్చిత్తంగా గంగానదిని భూమిపైకి రప్పించి అందులో స్నానం చేయమని మునులందరూ కోరారు.
గౌతముడు అందుకు అంగీకరించి తపస్సు చేసి శంకరుని అనుగ్రహంతో గంగను భూమి మీదకు తెచ్చాడు. అందుకే దానికి గౌతమి అన్న పేరు వచ్చింది. అదియే ఈ గోదావరి. శ్రీగురుడు దాని పుట్టుక స్థానమైన త్రయంబకానికి వచ్చారు. తరువాత ఆయన ఆ నది యొక్క రెండు తీరాల్లోనున్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ గోదావరి పరిక్రమం చేశారు. ఆ పర్యటనలో శ్రీగురుడు మంజరీకరమనే క్షేత్రానికి వచ్చారు. అక్కడ మాధవారణ్య స్వామి అనే ఒక సన్యాసి నరసింహావతారాన్ని పూజిస్తుండేవారు. ఒకరోజతనికి ధ్యానంలో తన ఇష్టదైవానికి బదులు శ్రీగురుని దర్శనమయ్యింది. తరువాత అతడు శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి గద్గద కంఠంతో, మీరు సాక్షాత్తు ఈ నదికి ఉత్తర తీరాన ఉన్న శ్రీ లక్ష్మీ సమేతుడైన శ్రీ నరసింహస్వామియే అన్నాడు. అతనికి శ్రీగురుడు తమ దివ్య దర్శనం అనుగ్రహించారు. ఆత్మభావంతో మమ్మల్నే ధ్యానిస్తుండు అని చెప్పాడు. మాధవారణ్యుడు పారవస్యంతో ఇలా స్తుతించాడు. ఓ జగద్గురు సార్వభౌమ, మీకు జయము జయము. నరునిలా కనిపిస్తున్నా మీరు త్రిమూర్తి స్వరూపము, లోకాలనుద్ధరించే జగద్జ్యోతి అయిన పరమపురుషులు. మీ పాదదర్శనం వలన కృతార్థుడనయ్యాను. శ్రీగురుడు, మాధవారణ్య, నీకు మంత్రసిద్ధి అయి నిశ్చయమైన పద్ధతి లభించింది. నీవు నిత్యము మా స్వరూపమైన నృసింహమూర్తికి మానసిక పూజ చేశావు కనుకనే మా ప్రత్యక్ష దర్శనము లభించింది. నీకు శాశ్వత బ్రహ్మపదము లభిస్తుంది అని ఆశీర్వదించి గోదావరి పరిక్రమం కొనసాగించారు. తరువాత శ్రీగురుడు వాసర బ్రహ్మేశ్వర క్షేత్రం చేరి స్నానానికై శిష్యులతో కలిసి నది ఒడ్డుకు వచ్చారు. ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతుండేవాడు. అన్నం తింటే చాలు అతనికి ప్రాణం పోయేంత బాధ కలిగేది. ఒక మహర్నవమి నాటికి అతడు భోజనం చేసి నెల రోజులయ్యింది. ఆ రోజతడు కడుపు నిండా భోజనం చేసేసరికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అన్ని జీవులకు ఆధారమైన అన్నం నాకు పడడం లేదే అన్న బాధతో అతడు మరణించాలని నిశ్చయించుకున్నాడు. అతడు తన మెడకొక బండ కట్టుకుని ఆయాసపడుతూ చివరిగా శివుని స్మరించి, స్వామీ, నేను పూర్వజన్మలో పేదలకు అన్నదానం చేయలేదో, అతిథులను ధిక్కరించానో, ఈ జన్మలో భూమికి భారమయ్యాను. పశువుల గ్రాసం అపహరించానేమో, నమ్మిన వారికి ద్రోహం చేశానేమో, తల్లిదండ్రులను అవమానించానేమో, ఎన్నో జీవులకు నివాసమైన వనానికి నిప్పు పెట్టానేమో, వధూవరులను చంపానేమో, లేకుంటే అన్నమే గిట్టని ఈ వ్యాధి నాకెందుకొస్తుంది అని పరితపించి నదిని సమీపించాడు.
అదే సమయానికి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి స్నానం చేయడానికి నది వద్దకు వచ్చాడు. ఆ బ్రాహ్మణుణ్ణి చూసి ఆయన అతన్ని తీసుకురమ్మని శిష్యులను పంపారు. శిష్యులు పరుగున పోయి నీటిలో మునగబోతున్న ఆ విప్రుని బలవంతాన శ్రీగురుని వద్దకు తీసుకువచ్చారు. స్వామి అతనితో, బ్రాహ్మణుడా, ఆత్మహత్య మహాపాపమని తెలియదా అని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు, స్వామీ, నన్నీ విషయం అడిగి మాత్రం ప్రయోజనమేమున్నది? పక్షానికి ఒక్కసారి తిన్నా భరించరాని బాధ కలుగుతున్నది. నేను జీవించి ఉండడం ఈ భూమికి భారమే తప్ప ప్రయోజనము లేదు అని కన్నీరు కార్చాడు. శ్రీగురుడు, నాయనా, క్షణంలో నీ బాధ పోగొట్టగల ఔషధమిస్తాను, భయం లేదు. ముందుగా నీవు నిర్భయంగా రుచికరమైన భోజనం చేయి అన్నాడు. అంతలో ఆ గ్రామాధికారి వచ్చి శ్రీగురునికి నమస్కరించాడు. శ్రీగురుడు, నీవెవరు, ఎక్కడుంటావు అని అడిగాడు. అప్పుడతడు, స్వామీ, నన్ను సాయం దేవుడంటారు. మా స్వస్థలం కాంచీపురం. భుక్తి కోసం ఒక యవ్వనరాజును సేవిస్తున్నాను. ఈనాడు మీ దర్శనం వలన నా జన్మాంతర పాపాలన్నీ నశించాయి అన్నాడు. శ్రీగురుడు, సాయందేవా, ఈ బ్రాహ్మణునికి ఉదరశూల రోగమున్నది. కాని భోజనం లేకుండా ఒకరు ఎలా బ్రతకగలరు? నీవు ఇతడిని తీసుకువెళ్ళి మృష్టాన్న భోజనం పెట్టించు. ఇతడికి అదే మందు అని చెప్పాడు. సాయం దేవుడు అందుకు అంగీకరించి ఆయనకు నమస్కరించి శిష్య సమేతంగా శ్రీగురుని భిక్షకు ఆహ్వానించాడు. అప్పుడు శ్రీగురునితో పాటు అందరము సాయం దేవుని ఇంటికి వెళ్ళాము. ఆ పుణ్యదంపతులు రంగవల్లులతో తీర్చిదిద్దిన మంటపాల మీద శ్రీగురుని మిగిలిన అతిథులను కూర్చోబెట్టి రుద్రసూక్తము మొదలైన మంత్రాలు చదువుతూ శ్రీగురుని సర్వోపచారాలతో పూజించారు. శ్రీగురుడు సంతోషించి, నీ సంతతి వృద్ధి పొందుగాక, నీ వంశస్థులందరికీ మాయందు భక్తి కలుగుగాక అని సాయం దేవుని ఆశీర్వదించారు. ఆ దంపతులు అందరికీ షడ్రసోపేతమైన భోజనం పెట్టారు. శ్రీగురుని కృప వలన ఉదరరోగి అయిన బ్రాహ్మణునకు ఆ భోజనం అమృతంలా పనిచేసి అతని రోగబాధ మాయమయ్యింది. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.